డెడ్ స్టోరేజ్కు సాగర్ నీటి మట్టం. తాగునీటి సాగునీటి కష్టాలు రానున్నాయా? ఈ గడ్డుకాలం దాటవేసే మార్గం ఉందా అంటే అంతా అగమ్యగోచరంగా ఉంది. కారణాలు తెలుసుకోవాలంటే ఈ వీడియో పూర్తిగా చూద్దాం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్దాం. ఖరీఫ్ వ్యవసాయ సీజన్ ముంచుకొస్తుంది. మరోవైపు జూన్ మాసం పోయి జూలై మాసం కూడా రానుంది. ఎండలు మాత్రం మండిపోతూనే ఉన్నాయి. దీంతో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తాగునీటి సాగునీటి కష్టాలు వచ్చేలా కనిపిస్తున్నాయి. Andhra, Telangana ఉమ్మడి రాష్ట్రాల తాగు సాగునీటి ప్రాజెక్టు, అలాగే ఆధునిక దేవాలయంగా భావించే నాగార్జున సాగర్ ప్రాజెక్టు నీటి మట్టం దాదాపు డెడ్ స్టోరేజ్ దశకు చేరుకుందనాలి. వ్యవసాయ సీజన్ ప్రారంభం కానున్న తరుణంలో అన్నదాతలు వారి ఆశలు నీరుగారే పరిస్థితి కనిపిస్తోంది. కృష్ణా బేసిన్లో నీటి ఇన్ఫ్లో లేకపోవడంతో నీటి మట్టం రోజు రోజుకు గణనీయంగా తగ్గుముఖం పట్టింది. ప్రస్తుతం నీటి నిల్వ నూట ఇరవై రెండు టీఎంసీలు మాత్రమే ఉంది. ప్రాజెక్టు సాధారణ నీటి మట్టం మూడు వందల పంతొమ్మిది టీఎంసీలు. సాగర్ రిజర్వాయర్లో ఐదు వందల తొంభై అడుగుల నీటి మట్టానికి గాను కేవలం ఐదు వందల నాలుగు అడుగుల కనిష్ట నీటి మట్టానికి పడిపోయింది. దీంతో అధికారులు డెడ్ స్టోరేజ్గా భావిస్తున్నారు. కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాలకు తాగునీటికి అత్యవసర అవసరాలు ఏర్పడితే నాలుగు వందల తొంభై అడుగుల నీటి మట్టంలోనూ కుడి కాలువకు తాగునీటిని విడుదల చేస్తారు. కృష్ణా రివర్ బోర్డు అనుమతి లేనిదే కిందకు నీరు విడుదల చేయలేమని అధికారులు చెబుతున్నారు. మరోవైపు ఎగువ రాష్ట్రాలైన కర్ణాటక, మహారాష్ట్రలలో భారీ వర్షాలు, వరదలు వస్తే కానీ సాగర్ రిజర్వాయర్కు నీరు వచ్చి చేరే పరిస్థితి లేదు. ఎగువ ప్రాంతంలో ఇప్పటికే నీటి ఎద్దడి ఏర్పడిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. సాగర్ పరివాహక ప్రాంతంలోనూ నీటి ఎద్దడి ఏర్పడే ప్రమాదం ఉందని నిపుణులు చెబుతున్నారు. దీంతో తాగునీటి అవసరాలు తీరాలన్నా, సాగునీటి అవసరాలు తీరాలన్నా నాగార్జున సాగర్ ప్రాజెక్టు ప్రజలకు వరం లాంటిది. అలాంటి ప్రాజెక్టులో నీరు లేకపోవడంతో ఇరు రాష్ట్రాల ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. ఈసారి వరుణుడు కరుణించి సాగర్ ప్రాజెక్టుకు నీళ్లు నింపితే తప్ప మరొక మార్గం కనిపించే పరిస్థితి లేదు. సాగర్ ఆయకట్టు ప్రజానికం కళ్ళు కాయలు కాసేలా వరుణుడి కరుణ కోసం, సాగర్ జలాల కోసం ఎదురు చూస్తున్నారు.